పూర్వం శిలాదుడు అనే మహర్షి ఉండేవాడు. ఎంత జ్ఞానం సంపాదించినా, ఎంత గౌరవం పొందినా సంతానం లేకపోవడం అతని హృదయంలో ఉన్న ఏకైక లోటు. తనకొక సంతానం కలగాలని, అది కూడా దైవానుగ్రహంతో పుట్టిన వారసుడు కావాలని శిలాదుడు పరమశివుణ్ణి ధ్యానిస్తూ గాఢతపస్సు ప్రారంభించాడు. ఏళ్లు గడిచాయి, ఋతువులు మారాయి. శరీరం బలహీనపడిపోయినా, ఒంటినిండా చెదలు పట్టినా శిలాదుడి నిష్ఠ మాత్రం క్షణం కూడా తగ్గలేదు. అంతటి తపస్సును చూసి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. శిలాదుడు వినమ్రంగా ప్రార్థించాడు. ప్రభో, నాకు అయోనిజుడైన ఒక శుభ సంతానం ప్రసాదించండి. అతని అకుంఠిత భక్తికి మెచ్చిన శివుడు తథాస్తు అని వరమిచ్చాడు. కొన్ని రోజుల తరువాత శిలాదుడు యజ్ఞం చేస్తుండగా హోమంలోని జ్వాలల నుంచి ఒక దివ్య బాలుడు అవతరించాడు. శిలాదుడు ఆనందంతో ఆ బాలుడికి నంది అని పేరు పెట్టాడు. నంది అంటే ఆనందం నింపేవాడు, శుభం చేకూర్చేవాడు. బాలుడి జననం ఎంతటి అద్భుతమో అతని బుద్ధి కూడా అసాధారణం. పసిప్రాయంలోనే వేదాలు, శాస్త్రాలు, తత్వాలు వంటబట్టించుకున్నాడు. ఒకరోజు శిలాదుని ఆశ్రమానికి మిత్ర, వరుణ అనే దేవతలు విచ్చేశారు. నందిని చూసి పరవశించిపోయారు. అతని సత్కారంతో సంతోషించారు. వెళుతూ నందికి ఆశీర్వదించబోయి ఒక క్షణం ఆగిపోయారు. వారి ముఖాల్లో కనిపించిన ఆ విషాదం శిలాదుణ్ణి కలచివేసింది. తన విన్నపంతో వారు చెప్పిన సత్యం శిలాదుని గుండెను ఛేదించింది. నందికి త్వరలోనే ఆయుష్షు ముగియబోతోంది. శిలాదుడు విషాదంలో మునిగిపోయాడు. కాని నంది మాత్రం స్థిరంగా నిల్చున్నాడు. భయంకరం లేదు, అయోమయం లేదు. నేను శివుని వరంతో పుట్టినవాడిని. ఆయన ఇష్టం లేకుండా ఏదీ జరగదు. మార్గం కూడా ఆయనే చూపిస్తారు అని చెప్పి వెంటనే శివుని కోసం గాఢ తపస్సు ప్రారంభించాడు. నందిలోని నిజమైన భక్తిని చూసి శివుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. శివయ్యని చూసిన నంది మాటరాక ఆనందంలో మునిగిపోయాడు. తన మనసులో ఒకే కోరిక: మీ పాదాల దగ్గర ఉండే దైవభాగ్యం నా జీవితానికి చాలు. ఆయుష్షు, ఐశ్వర్యం, విలాసం ఏదీ అడగలేదు. కేవలం శివ సన్నిధిలో ఉండే అవకాశం మాత్రమే కోరుకున్నాడు. అలాంటి భక్తుడు తనతో ఉండటం శివుడికి కూడా ఆనందమే. అందుకే శివుడు వరమిచ్చాడు. ఇక నుంచి నీవు నా వాహనంగా వృషభరూపంలో ఎప్పుడూ నా చెంత ఉండు. అప్పటి నుండి నంది శివుని కైలాస ద్వారపాలకుడు, శివగణాల అధిపతి, భక్తుల కాపాడే రక్షకుడు అయ్యాడు. శివతత్వానికే ప్రతీకగా నిలిచిన నంది తన స్వామిపై ఉన్న భక్తి, అపారమైన నమ్మకం, తన ధర్మానికి నిబద్ధత అన్నీ కలిపి ఈ గాథను ధ్యేయభక్తికి ప్రతీకగా నిలిపాయి. ఇప్పటికీ ప్రతి శివాలయంలోనూ గర్భగృహ ద్వారమెదురుగా నిల్చున్న నంది కనబడతాడు. మొదట నందిని దర్శించి తరువాత శివుడిని దర్శించాలి అని చెప్పడానికి కారణమదే. ఆయనే భక్తుడికి శివునికి మధ్య మొదటి వంతెన.